జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో కొవ్వూరు గ్రామంలో జరుగుతున్న కొన్ని సంఘటనపై ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు అయినటువంటి కొత్తపల్లి జవహర్ గారికి చైర్మన్ ఇచ్చిన కాడి నుంచి కూడా అగ్రవర్ణాల నాయకుల వేధింపులు ఎక్కువగా ఉండడం మేమంతా గమనించడం జరిగింది. అలాగే ఆయన ఫ్లెక్సీలు, అభిమానులు పెట్టుకున్న ఫ్లెక్సీలు ఎట్లయితే కొవ్వూరు, వాడపల్లి, అలాగే పశ్చిమ కొన్ని గ్రామాల్లో ఫ్లెక్సీలు ఉంటే ఆ ఫ్లెక్సీలు కూడా చింపేసి ఆయన మనోవేదనకు గురి చేస్తున్న అగ్రవర్ణాల నాయకులు విషయంపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ సంఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ ఎవరైతే జవహర్ గారు ఉన్నారో జవహర్ గారి మీద ఒక వర్గాన్ని ఉసుగొల్పుతూ దీనికి నాయకత్వం వహిస్తున్న అచ్చుబాబు గారని మా దళిత సంఘాలన్నీ కూడా నాకు కొంతమంది తెలియజేయడం జరిగింది. అచ్చుబాబు గారు ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఇలాంటి ఆకతాయి చేష్టలు చేయడం మంచి పద్ధతి కాదని, అలాగే ఎవరైతే జవహర్ గారు ఎస్సీ కమిషను ఎస్సీలకు అండగా ఉండవలసిన జవహర్ గారి మీద ఇలాంటి వేధింపులు చేస్తే మా సామాన్య దళితులకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది ఈ పార్టీలోని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇలాంటి సంఘటనలు ఏమైతే ఉన్నాయో పార్టీలో మానుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఇచ్చిన నమ్మకంతో ఇచ్చిన పదవికి గౌరవం ఉండేలాగా, అలాగే ఆయన ప్రోత్సహించేలాగా టీడీపీ నాయకులు వ్యవహరించాలని, అలాగే దళిత సంఘాలన్నీ అందరూ కూడా కొత్తపల్లి జవహర్ గారికి మేము అందరం అండగా నిలబడతామని, ఇలాంటి సంఘటనలు జరిగితే దళిత సంఘాలన్నీ కూడా మేము రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే ఎవరైతే నాయకులు ప్రోత్సహిస్తున్నారో ఇలాంటివన్నీ మానుకోవాలని హెచ్చరిస్తూ జై భీమ్, మీ చోళరాజు.
ఈనాటి
ఇప్పుడు స్టార్ట్ చేయండి.
అందరికీ చెప్పి ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ మా జేబీములు. ఈనాటి ఈ ప్రెస్ మీట్ దేనికోసం ఏర్పాటు చేయబడిందో మన చోళరాజు గారు మీకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి ఎటువంటి అవమానం జరిగిందో ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అవమానం జరిగినట్టుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత హక్కులు కూడా కాలరాసే అధికారం ఎవరికీ లేదు. భారత రాజ్యాంగ నిర్మాత, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక సంస్థ అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థ ఎస్సీ కమిషన్ చైర్మన్ అనేది. అంత ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తిని ఎవరైనా కానీ, జవహర్ అయినా ఇంకోరైనా ఇంకోరైనా ఆ పదవిని గౌరవించేలాగా ప్రజాప్రతినిధులు, ఇతర వ్యక్తులు వ్యవహారాలు ఉండాలి. కానీ ఆయన్ని కించపరిచే విధంగా ఫ్లెక్సీలు చింపేయడం లేకపోతే ఆయన్ని అవమానకరంగా మాట్లాడడం అనేది సరైన విషయం కాదని మేము తెలియజేస్తున్నాం దళిత ప్రజా సంఘాలతో మరియు మాల మహానాడు తరఫున. రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వారందరూ కూడా మరి కొంతమంది మా మిత్రులే ప్రెస్ మీట్లు పెడుతున్నారు, జవహర్ గారిని ఆ పదవి నుంచి తొలగించండి, బర్తరఫ్ చేయండి అని. నేను వాళ్ళని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. దళిత వర్గాల్లో పుట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నటువంటి మనం హక్కుల కోసం పోరాటం చేసే క్రమంలో మరి వజ్రాయుధం లాంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది మనకి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అందులో భాగంగానే కొత్తపల్లి జవహర్ గారికి గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గౌరవించి ఆ పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఎప్పుడైతే ఎస్సీల్లో ఉన్నటువంటి వారికి ఇచ్చారో ఎస్సీల్లో అందరూ కూడా ఆ ఎస్సీ కమిషన్ చైర్మన్కి బాధ్యతగా నిర్వర్తించి గౌరవించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. మనం దళితులై ఉండి మన ఎస్సీ కమిషన్ చైర్మన్ మనమే అవమానించుకునేలాగా మాట్లాడడం అనేది సరైనది కాదు. రాబోయే రోజుల్లో ఇలాంటి అవమానకరమైన చర్యలు ఎవరూ కూడా పాల్పడవద్దని, ఆయనకి ఖచ్చితంగా అవమానం జరిగితే దళిత ప్రజా సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి జేబీ.
జోహార్ గారు సార్కి ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఒక ఉన్నతమైన పదవిలో పెడితే ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గంలో ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో అదే పార్టీలో ఉంటూ, అంటే ఏ పార్టీలో అయితే ఆయన్ని ఎంత ఉన్నతమైన పదవిలో పెట్టారో అదే పార్టీలో ఉన్న అగ్రవర్ణాల వారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తిని ఫ్లెక్స్లు చించడం, అవమానపరచడం ఇది ప్రతిచర్య. అంటే ఒక దళితుడు పైకి ఎదుగుతున్నాడంటే అగ్రవర్ణాల వారు ఎంత అనగదొక్కుతున్నారో ఇది జోహార్ గారికే కాదు అవమానం, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి దళితుడికి కూడా అవమానం జరుగుతుంది. ఇది పార్టీలు కాదు ముఖ్యం, ఒక దళితుడిగా ఉన్నతమైన స్థానంలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని ప్రతిచర్యగా తీసుకోవాలి. అలాగే జోహార్ గారికి రేపొద్దున ఈ ఫ్లెక్స్లు చించడమే కాదు, ఎప్పుడైనా ఏదైనా థ్రెట్ కూడా ఉంటుంది, ఆయనకి మంచి ప్రొటెక్షన్ కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఇది ఆలోచనగా తీసుకుని జోహార్ గారికి మంచి న్యాయం చేసి దళితుల్ని ఉన్నతమైన స్థానంలో పెట్టినందుకు ఇలాంటి చర్యలు ఏవి కూడా మునుపు జరగకుండా ఉండాలని, ప్రతి ఒక్కరు జోహార్ గారికి దళితులందరూ అండగా ఉండాలని జోహార్.